మూడుముళ్ళ బంధం ఎపిసోడ్ ఆరు వందల ఇరవై నాలుగు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వైష్ణవి స్టీఫెన్తో కలిసి ఒక కారులో స్టార్ట్ అయితే విరాస్ వసుధార మరొక కారులో స్టార్ట్ అవుతారు. కొంత సమయం తర్వాత ఐదుగురు కూడా కొత్త కంపెనీకి చేరుకుంటారు. ఐదుగురు కారు దిగిన తర్వాత ఎదురుగా కనిపిస్తున్న పదిహేను అంతస్తుల బిల్డింగ్ను చూడగానే వసుధార విక్రమాదిత్య సార్ కంపెనీ లాగానే విరాజ్ సార్ కంపెనీ కూడా చాలా పెద్దదనుకుంటా, చాలా బాగుంది అని మనసులో అనుకుంటుంది. వైష్ణవి విరాస్ వైపు చూసి, కంపెనీ బాగుంది విరాస్, లోపలికి వెళ్దామా అని అనగానే ఇంకా ఐదుగురు కూడా లోపలికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి ముందుగానే డెకరేషన్ స్టాఫ్ అక్కడికి వచ్చుంటారు. విరాస్ విక్రమ్ ఇద్దరు కూడా కొంతసేపు వాళ్లతో మాట్లాడిన తర్వాత విక్రమ్ విరాస్ వైపు చూసి, మనకి బయట కూడా చాలా వర్క్ ఉంది కదా విరాస్, మరిక్కడ వర్క్ అని అంటుంటే వెంటనే వైష్ణవి విక్రమ్ విరాస్ వైపు చూస్తూ, ఇక్కడ వర్క్ నేను వసుధార చూసుకుంటాము, మీరు బయటకు వెళ్ళి ఎవరిని ఇన్వైట్ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఇన్విటేషన్ ఇవ్వండి, ఆల్రెడీ నిన్న ఈవినింగ్ ఇన్విటేషన్ కార్డ్స్ కూడా ప్రింట్ చేయించాం కదా అని అనగానే విక్రమ్ ఒకసారి విరాస్ వైపు చూసి, మిమ్మల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళడమా అని అంటుంటే, హలో ఇక్కడుంది వైష్ణవి రుద్రప్రియ, ఒకప్పుడు నేను సింగిల్గానే నా కంపెనీని స్టార్టింగ్ నుంచి నేనే చూసుకున్నాను, నాకు ఎవరి హెల్ప్ అవసరం లేదు అని అనగానే విక్రమ్ విరాస్ చిన్నగా నవ్వుకుంటూ, ఇంకా వైషు చెప్పినా వినదు కానీ మనం వెళ్దాం విక్రమ్, ఎలాగో స్టీఫెన్ కూడా ఇక్కడే ఉన్నాడు కదా, సరేనా అని అనగానే సరే ఇంకా వైషు చెప్పినా వినదు కానీ పద అని విక్రమ్ బయటికి అడుగులు వేయగానే విరాస్ వసుధార దగ్గరికి వచ్చి, వసు మేము వచ్చేసరికి లేట్ అవ్వచ్చు, ఇద్దరు జాగ్రత్తగా ఉండండి, నాకు చెప్పకుండా నువ్వు కంపెనీ నుండి బయటకు వెళ్ళావంటే అస్సలు ఊరుకోను, అర్థమైందా అని చెప్పగానే సరే విజ్జు అని అనగానే వైష్ణవి వసు వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. సరేరా జాగ్రత్త అని వైష్ణవి వైపు చూసి, జాగ్రత్త వైషు, లాస్ట్ టైం లాగా చెయ్యకు అని చెప్పి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు విరాస్. కానీ వైష్ణవి మాత్రం ఇంకా వసు వైపు షాక్గా చూస్తూ, ఇప్పుడు నువ్వు విరాస్ని ఏమని పిలిచావు అని అంటుంటే, అది అక్క మార్నింగు విరాస్ సార్ ఇప్పటి నుండి విరాస్ సార్ అని పిలవద్దని చెప్పారు, విజ్జు అని పిలవమన్నారు, అందుకే అలా పిలుస్తున్నాను అని చెప్పగానే, అవునా సరే అయితే ఇంకా మనం ఈ డెకరేషన్ వర్క్ చూద్దాము, వాళ్ళు వచ్చేసరికి లేట్ అవ్వచ్చు అని చెప్పి ఇంకా వైష్ణవి వసుధార స్టీఫెన్తో కలిసి కంపెనీ డెకరేషన్ వర్క్లో బిజీ అయిపోతారు.
విక్రమ్, విరాజ్ కూడా బయటకు వెళ్ళి ఇంపార్టెంట్ అయిన బిజినెస్ మ్యాగ్నెట్స్ వాళ్ళకి ఇన్విటేషన్ కార్డ్స్ ఇస్తూ ఉంటారు. ఇంకా అప్పటికి ఆఫ్టర్నూన్ అవుతుంది. వైష్ణవి ఒకసారి టైం చూసేసరికి టైం టూ అవ్వడం చూసి, అమ్మో అప్పుడే టైం టూ అయింది కదా, ఇంకా వీళ్ళు రాలేదేంటి, ఇప్పటికే కడుపులో ర్యాట్స్ పరిగెడుతున్నాయని ఒకసారి వసుధార వైపు చూడగానే తను కూడా చాలా నీరసంగా కనిపించడం చూసి ఇంకా స్టీఫెన్ వైపు చూసి, స్టీఫెన్ ఇక్కడ దగ్గరలో ఏమైనా రెస్టారెంట్స్ ఉన్నాయా అని వైష్ణవి అడగగానే ఒకసారి నేను కనుక్కుంటాను మేడం అని చెప్పి స్టీఫెన్ బయటకు వచ్చి కొంత సమయం తర్వాత వైష్ణవి దగ్గరికి వచ్చి, మేడం ఇక్కడ నుండి ఫిఫ్టీన్ మినిట్స్లో ఒక రెస్టారెంట్ ఉంది, అక్కడ ఫుడ్ బాగుంటుంది అని చెప్పగానే ఓకే అని వైష్ణవి వసు దగ్గరికి వెళ్ళి, వసు వాళ్ళు వచ్చేసరికి లేట్ అవ్వచ్చు, నాకు చాలా ఆకలిగా ఉంది, వెళ్దామా అని అంటుంటే, అయ్యో అక్క విరాజ్ సార్ బయటికి వెళ్ళొద్దని చెప్పారు కదా అని వసుధార వైష్ణవితో అనగానే, అదేమీ లేదు, స్టీఫెన్ ఉన్నాడు కదా, ప్రాబ్లం ఏమీ ఉండదు, లంచ్ చేసి వచ్చేద్దాం, వాళ్ళు ఆల్రెడీ బయట లంచ్ చేసే ఉంటారు, ప్రాబ్లం ఏమి ఉండదు, మళ్ళీ వాళ్ళకి కాల్ చేస్తామంటే మనం బయటకు వెళ్తున్నామని తెలిస్తే వర్క్ అంతా ఆపేసి వచ్చేస్తారు, వెళ్దామా అని అనగానే సరే అక్క అని చెప్పి ఇంకా ముగ్గురు కూడా రెస్టారెంట్కి స్టార్ట్ అయ్యి పదిహేను నిమిషాల్లో రెస్టారెంట్కి చేరుకుంటారు. స్టీఫెన్ వేరే టేబుల్ దగ్గర కూర్చుని ఉంటే వైష్ణవి, వసుధార మరొక టేబుల్ దగ్గర కూర్చుని ఆర్డర్ ఇస్తారు. అక్క నేను రెస్ట్ రూమ్కి వెళ్ళొస్తాను అని వసు అనగానే సరే వస్తారా, త్వరగా వచ్చేసేయ్ అని వైష్ణవి అంటుంది. ఇంకా వసు అక్కడ నుండి రెస్ట్ రూమ్కి వెళ్ళడానికి కొంచెం దూరం రాగానే ఎవరో తన చేతిని పట్టుకున్నట్టు అనిపించగానే వసు వెంటనే వెనక్కి తిరిగి చూడగానే అభి నవ్వుతూ హలో వస్తారా అని చిన్నగా స్మైల్ ఇస్తాడు. అక్కడ అభిని చూసిన వసుధార షాక్గా అభి వైపు చూస్తుంటే ఇంతలో అభి చేతిని ఎవరో గట్టిగా పట్టుకున్నట్టు అనిపించగానే అభి తల తిప్పి పక్కకి చూసేసరికి వైష్ణవి చాలా కోపంగా అభి చేతిని గట్టిగా పట్టుకుని ఉంటుంది. కానీ వైష్ణవి అభి చేతిని పట్టుకున్నట్టు వసుకి కనిపించనివ్వకుండా అభికి దగ్గరగా ఉండడం వలన వసు అది గమనించదు. వైష్ణవి చిన్నగా అభి చెవి దగ్గర, నువ్విప్పుడు కనుక వసుధార చేతిని వదలలేదంటే ఇంక తర్వాత నుండి నీకు ఒక హ్యాండ్ మాత్రమే ఉంటుంది, దానికి నువ్వు రెడీ అంటే చెప్పు అని అనగానే అభి ఒక్కసారిగా వసుధార చేతిని వదిలేస్తాడు. అభి వసు చేతిని వదలగానే వైష్ణవి కూడా అభి చేతిని వదిలి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అభి వైపు చూస్తుంది.
వసు షాక్ నుండి నార్మల్ అయ్యి అభి వైపు చూస్తూ, మీరేంటి సార్ ఇక్కడ అని అడగగానే, అదేంటి వస్తారా అలా అడుగుతున్నావు, రెస్టారెంట్కి ఎందుకు వస్తారు, లంచ్ చేయడానికి వచ్చాను, ఇక్కడ నిన్ను చూసి నీతో మాట్లాడదామని వచ్చాను అంతే అని అనగానే, అవునా అని చిన్నగా అంటూ పక్కనే ఉన్న వైష్ణవి వైపు చూస్తూ, ఇప్పుడు ఈ అభి ఎందుకు ఇక్కడికొచ్చాడు, అనవసరంగా వైష్ణవి అక్కతో ఏమైనా చెప్తాడా అని భయంగా మనసులో అనుకుంటుండగా, వస్తారా నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే, నాతోనా అని మనసులో టెన్షన్ పడుతూ పైకి ఆ భయాన్ని కనిపించకుండా నార్మల్గా అడుగుతుంది వసుధార. అవును అని అనగానే ఇంతలో వైష్ణవి వసుధార వైపు చూసి, వసు నువ్వు రెస్ట్ రూమ్కి వెళ్తానన్నావు కదా, వెళ్ళిరా, ఇంతలో ఈ అభిగారితో నేను మాట్లాడతాను, నాకు అభిరామ్ ముందు నుండి తెలుసు, నువ్వేమీ టెన్షన్ పడకు అని అనగానే అభి షాక్గా వైష్ణవి వైపు చూస్తాడు. వసు ఒకసారి వైష్ణవి వైపు చూసి సరే అక్క అని చెప్పి అక్కడి నుండి రెస్ట్ రూమ్కి వెళ్ళిపోతుంది. వసుధార వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అభి వైష్ణవి వైపు తిరిగి వైష్ణవిని పరీక్షగా చూస్తాడు. వైష్ణవిని చూసిన తర్వాత ఈ మేడం గారు కూడా బాగానే ఉన్నారు, అందుకే అంత పొగరుగా మాట్లాడుతుంది అని మనసులో అనుకుని నాతో ఏం మాట్లాడాలి అని కొంచెం కోపంగా అంటాడు అభిరామ్. చెప్తాను అని వైష్ణవి అనగానే నాకెవరితోటి మాట్లాడడం ఇష్టం లేదు అని చెప్పి అభి ముందుకి వెళ్ళిపోతుంటే వైష్ణవి ఆలోచనలో పడుతుంది. నిజంగా అమ్మాయిని ఫ్లర్ట్ చేసేవాడైతే నేను మాట్లాడతానన్నప్పుడు వెంటనే నాతో వచ్చేవాడు కదా, అంటే ఈ అభిరామ్ క్యారెక్టర్ అయితే ఆ అమ్మాయిని ఏడిపించేవాడు కాదు అని అనుకుంటూ, హలో మిస్టర్ అభిరామ్, నేను వస్తార గురించి మీతో మాట్లాడాలి అని అనగానే వెళ్ళేవాడల్లా అభి ఆగి వెనక్కి తిరిగి వైష్ణవి దగ్గరికి వచ్చి వస్తార గురించి ఏం మాట్లాడాలి అని అనగానే చెప్తాను రండి అని చెప్పి వైష్ణవి టేబుల్ దగ్గరికి వెళ్ళగానే అభి కూడా వైష్ణవి వెనకాల వెళ్ళి వైష్ణవికి ఎదురుగా కూర్చుని చెప్పండి అని అంటాడు. చూడండి, మీరు వస్తార వెనకాల ఎందుకు పడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. ఒకవేళ మీకు వస్తార గురించి తెలియకపోతే ఇప్పుడు నేను తన గురించి మీకు కంప్లీట్గా చెప్తాను. తను ఆల్రెడీ మా ఫ్రెండ్ విరాజ్ని ప్రేమిస్తుంది, అలాగే మా ఫ్రెండ్ కూడా తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. సో అనవసరంగా మీరు వాళ్ళిద్దరి మధ్య వచ్చి వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉంటే బెటర్ అని అనగానే వైష్ణవి చెప్పిన దానికి అభి కొంచెం గట్టిగానే నవ్వుతాడు. అభి నవ్వుని వైష్ణవి అభి వైపు అనుమానంగా చూస్తూ, అంటే నీకు ఈ విషయం ముందే తెలుసా అని అడుగుతుంటే, తెలియకపోవడం ఏంటి, మీ చెల్లెలు అమృత పెళ్ళికి వచ్చినప్పుడే నాకు వాళ్ళిద్దరి రిలేషన్ తెలుసు. ఇప్పుడు మీరు ఇదంతా నాకు చెప్పినా కూడా నా మనసు మారదు, వసుధారని పెళ్లి చేసుకుని తీరుతాను అని అనగానే షటప్ అని గట్టిగా అరుస్తుంది వైష్ణవి.
వైష్ణవి అరుపుకి పక్కనున్న వాళ్ళు కూడా వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి అవేమీ పట్టించుకోకుండా అభి వైపు సూటిగా చూస్తూ, ఏంటి ఏదో సైలెంట్గా మాట్లాడుతున్నానని తక్కువ అంచనా వేస్తున్నావా? నువ్వు కానీ మా ఫ్రెండ్ విషయంలో ఇన్వాల్వ్ అయితే అస్సలు ఊరుకోను అని అనగానే, అబ్బో మేడం గారికి బాగా కోపం వచ్చినట్టుంది. నేను ఆల్రెడీ మీ గురించి తెలుసుకున్నాను. విక్రమాదిత్య సార్ కంపెనీలో పిఏగా చేస్తూ విక్రమాదిత్య సార్ని పెళ్లి చేసుకున్నారు. ఆఫ్టర్ ఆల్ ఒక ఎంప్లాయ్ అయిన మీరే ఇలా మాట్లాడుతుంటే ఒక కంపెనీ చైర్మన్ నేను నేనెలా మాట్లాడతాను అని అభి కొంచెం గర్వంగా మాట్లాడగానే వైష్ణవి చిన్నగా సైడ్ స్మైల్ ఇస్తుంది. వైష్ణవి ఎందుకు నవ్విందో అభికి అర్థం కాక వైష్ణవి వైపు అనుమానంగా చూస్తుంటే, ఏంటి నేనొక ఆఫ్టర్ ఆల్ ఎంప్లాయీనా అని వైష్ణవి నవ్వుతుంటే కాదా అని అనుమానంగా అంటాడు అభిరామ్. వైష్ణవి తన నవ్వుని ఆపకుంటూ తన మొబైల్ తీసి గూగుల్ ఓపెన్ చేసి అక్కడ సంవత్సరం మెన్షన్ చేసి year of the business women award అని చెప్పి సెర్చ్ చేయగానే అందులో వైష్ణవికి వచ్చిన అవార్డు, వైష్ణవి చేసిన ప్రాజెక్ట్స్ లిస్టు కనిపిస్తుంది. వైష్ణవి తన మొబైల్ని అభిరామ్ వైపుకి మూవ్ చేయగానే అభి అనుమానంగా మొబైల్ని తన చేతిలోకి తీసుకుని స్క్రీన్పై కనిపిస్తున్న వైష్ణవి ఫోటో, అలాగే దాని కింద వైష్ణవికి వచ్చిన అవార్డు, అలాగే వైష్ణవి చేసిన ప్రాజెక్టు డీటెయిల్స్ కనిపించగానే ఒక్కసారి అభికి గట్టిగా షాక్ తగులుతుంది. పాపం అభిరామ్కి వైష్ణవి రుద్రప్రియ గురించి ఇంకా తెలియదనుకుంటా. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.